Hi, hello, welcome to filmy bowl. నేను మీ హేమమాల్. కాంతార సీక్వెల్ లో ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి పండగే. Kannada star hero cum director Rishab Shetty గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన కెరియర్ ను కాంతారకు ముందు, కాంతార తర్వాతగా చెప్పుకోవచ్చు. కాంతార సినిమా రిషబ్ కెరియర్ ను మార్చేసింది. ఓవర్ నైట్ లో స్టార్ హీరోగా మారారు. కేవలం కన్నడకు మాత్రమే పరిమితమైన Rishab cine career Kantara super hit కావడంతో పాన్ ఇండియా స్థాయికి చేర్చింది. బాక్స్ ఆఫీస్ లెక్కలు మార్చేసిన కాంతారా మూవీకి ఇప్పుడు ప్రీక్వెల్ గా Kantara a legend chapter 1 movie తెరకెక్కుతుంది. హీరో కమ్ దర్శకుడు రిషబ్ శెట్టి ఈసారి మరింత భారీగా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. తాజాగా ఈ బిగ్గెస్ట్ మూవీ షూటింగ్ ముగించుకుని విడుదలకు సిద్ధమైంది. ఈ ఏడాది అక్టోబర్ 2న ఈ మూవీ గ్రాండ్ గా రిలీజ్ కానుంది. అయితే త్వరలో కాంతారా సీక్వెల్ గా కాంతారా 3ని తెరకెక్కించబోతున్నారట రిషబ్ శెట్టి. లేటెస్ట్ బజ్ ప్రకారం కాంతారా సీక్వెల్ లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించబోతున్నాడని సమాచారం. అందుకు సంబంధించి చాలా చర్చలు కూడా ముగిశాయి. War 2 వంటి బిగ్గెస్ట్ స్పై యూనివర్సిటీతో బాలీవుడ్ లో అడుగుపెట్టిన ఎన్టీఆర్ ఇప్పుడు కాంతారా యూనివర్స్ ఫ్రాంచైజ్ తో కన్నడలోకి అడుగుపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మరోవైపు Prashanth Neel తో Dragon సినిమా కూడా చేస్తున్నాడు. తమిళ డైరెక్టర్ నెల్సన్ తో ఎన్టీఆర్ ఓ బిగ్గెస్ట్ సినిమా ప్లాన్ చేస్తున్నాడు. త్వరలో త్రివిక్రమ్ తో కూడా ఎన్టీఆర్ బిగ్గెస్ట్ మైథాలజికల్ సినిమాని చేయబోతున్నాడట. ఇలా వరుస భారీ సినిమాల లైనప్ తో ఎన్టీఆర్ ఫుల్ బిజీ అయిపోయారు. ఇప్పట్లో తారక్ డేట్స్ దొరకడం అంటే చాలా కష్టమే. మరో 2 ఏళ్ల వరకు Tarak diary full, NTR full lineup చూసి ఫ్యాన్స్ సైతం ఫుల్ ఖుషి అవుతున్నారు. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ మోర్ వీడియోస్ కోసం please do like, share and subscribe to Filmy Bowl.